చెప్పండి.
రావణ భిక్షు మినిస్టర్ విశ్వనాథ్ గారికి ఒకసారి ఫోన్ చేశాడు. మినిస్టర్ మళ్ళీ అతనికి 2 సార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు మినిస్టర్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది సార్.
రావణ భిక్షు ఫోన్ ట్యాప్ చేయండి. Get help from the network.
ఈ డ్రైవర్ ఉద్యోగం కంటే మూసుకుని
4th main రోడ్కి వెళ్ళు.
నేను హైదరాబాద్లో దిగాను. డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురావాలో చెప్పు.
చెప్తాను.
Any updates?
Minister గారు ఫోన్ ఆన్ అయింది సార్. ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగారు. దిగిన వెంటనే రావణ భిక్షతో మాట్లాడారు సార్.
బయలుదేరేటప్పుడు ఎస్కే జ్యువెలర్స్, విజయ్ సిల్క్స్, వివి ఫైనాన్స్తో ఢిల్లీ నుంచే మాట్లాడారు సార్.
సార్
సార్ 5 నిమిషాల క్రితం రావణ భిక్షు మినిస్టర్ మాట్లాడిన కాల్ని రికార్డ్ చేశాం సార్.
నేను హైదరాబాద్లో దిగాను. డబ్బు రెడీగా ఉంది. ఎక్కడ తీసుకురావాలో చెప్పు.
చెప్తాను.
మావయ్య మావయ్య మావయ్య, ఈ ఇల్లే.
ఫ్రెండ్ని చూసావా వెళ్ళావా అన్నట్టుండాలి.
నాకు తెలుసు
sir. Ravana Bhikshu calling minister.
Poranki petrol బంక్లో ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చాయి.
నా కూతురు ఎక్కడా?
నీ కూతురికి ఏమీ కాదు.
3 గంటల ముందు రావణ భిక్షు సిగ్నల్ ఎక్కడ ఉందో చూడండి.
సార్, మచిలీపట్నం సుబ్బలక్ష్మి ప్యాలెస్ కళ్యాణ మండపం సార్. హలో
దియా, ఎక్కడున్నావు?
ఓ ఫ్రెండ్ ఇంట్లో.
9:30కి ఎక్కడున్నావు?
ఒక పెళ్లికి అటెండ్ అయ్యాను.
ఏ మండపం?
సుబ్బలక్ష్మి ప్యాలెస్.
సరే, ఇమీడియట్ గా నువ్వు ఉన్న లైవ్ లొకేషన్ షేర్ చేయి.
ఎందుకు?
నూర్జహాన్, నువ్వు వెంటనే పోరంకి రోడ్లో ఉన్న పెట్రోల్ బంక్ అక్కడ ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి రిపోర్ట్ చేయి.
Sure sir.
Jayaraj, get me a cab Now.
sir. Okay sir.
Next ఎక్కడికి వెళ్ళాలి?
ఊరికే.
మేడం కారు వెనుక 2 లారీలు వెళ్తున్నాయి సార్.
దీనికోసం?
ఇది Ravana Bhikshu method of killing sir.
డబ్బు చేతులు మారుతోంది సార్.
బండిని ఫాలో చేయండి.
Okay sir.
Amount వచ్చిందన్నా.
లారీలను వచ్చేయమని చెప్పు.
ఓకే మావయ్య.
అమ్మా నాన్న ఇక్కడలా మావయ్య?
తెలీదే. ఏంటిది?
దియా, నీ కారులోకి రమ్మని చెప్పు.
Okay sir. ఏమైందయ్యా?
చెప్తాను.
ఆ కార్ని ఫాలో చేయండి.
డబ్బులు వచ్చాయి, ఎక్కడ పెట్టాలి?
మంత్రి దగ్గర నుంచి వచ్చిన డబ్బు సపరేట్గా పెట్టుకో.
ఓకే.
టపాకాయల మధ్యలో కలిపి 2 రోజుల్లో పంచేద్దాం.
రే ముత్తు, ఏంటన్నా ఆర్డర్ వచ్చిన తర్వాత దించు. సరేనా.
మీతో కాస్త విడిగా మాట్లాడాలి సార్.
నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను, అర్జెంటుగా గుంటూరు వెళ్తున్నాను.
అర్జెంటుగా హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్లేవాళ్ళు ఎందుకు సార్ విజయవాడ మీదుగా చుట్టి వెళ్తున్నారు?
లోక్, అది అడగడానికి నీకు రైట్స్ లేవు.
ప్రూఫ్ ఉంది sir. SK jewellers, VV finance, Vijaya silks డబ్బు చేతులు మారింది. ఇప్పుడు మీరు కారణం చెప్పలేదంటే కోర్టు నుంచి ఎంక్వైరీ ఆర్డర్తో రావాల్సి ఉంటుంది.
సార్, గోడౌన్ నంబర్ 3లో డబ్బు దించుతున్నారు.
అక్కడే ఉండి వాచ్ చేయండి.
అలాగే సార్.
ఆ రోజు ఢిల్లీలో మీ అమ్మాయి కిడ్నాప్ అయినప్పుడు రాజకీయ సిచ్యువేషన్ అన్నారు. ఈ రోజు మీ అమ్మాయి వెళ్తున్న కారు వెనక 2 లారీలు తిరిగాయి. వాళ్ళ వెనకాల మేము తిరిగాం. అంతా మీ అమ్మాయి ప్రొటెక్షన్ కోసం. ఆ విషయం తనకు కూడా తెలియదు. రావణ భిక్షుకి మీకు ఏం సార్ ప్రాబ్లం?
వాణ్ణి మా పార్టీకి పరిచయం చేయడం ఒక్కటే నేను చేసిన పెద్ద తప్పు.
నేను చూసుకుంటాను, మీరు బయలుదేరండి.
Sir,
Commando force, IT department, revenue department అందరికీ ఇన్ఫార్మ్ చేయండి.
Yes sir.
Sir, ఫ్యాక్టరీకి సీల్ వేయాల్సి ఉంటుంది. మంగళగిరి తహసీల్దార్ని స్పాట్కి రమ్మని చెప్పండి.
Okay sir.
రెండో గేట్ ని లాక్ చేయండి రా.
గేటు తెరవండి రా.
Police, income tax, vigilance, enforcement అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి.
డబ్బు ఎక్కడుంది?
గోడౌన్లో. గోడౌన్లో.
అన్నయ్యకి ఫోన్ చేయి.
గుణపం తీసుకురా.
డబ్బు మాత్రం వాడి చేతికి దొరకకూడదు. మెటీరియల్ ఎవిడెన్స్ వాడి చేతికి చిక్కితే మనం వీక్ అయిపోతాం.
కొట్టండి.
గోడౌన్ కాల్ చేయి.
ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారా?
వర్కర్స్ లేదు, బొంగు లేదు. మంత్రి ఇచ్చిన డబ్బుకి ఏ ప్రూఫ్ ఉండకూడదు. కాల్చారా కొడక.
ఆ గోడౌనే సార్.
గోడౌన్ని కాల్చేయి.
వదలండి.
రావణ భిక్షు, మనిషివా నువ్వు? మృగం కూడా ఆకలిస్తేనే ఇంకో మృగాన్ని వేటాడుతుంది. రోజు మందుగుండు సామగ్రిని తాకి గంధకంగాల్ని పీల్చి కొంచెం కొంచెంగా చస్తున్న ఆ మనుషుల్ని డబ్బు కోసం ఒకేసారి తగలబెట్టావు కదరా. కడుపులో బిడ్డను మోస్తుంది పాపం.
ఏయ్, మేమంతా పుట్టుకతోనే రాక్షసులం రా.
నువ్వే మా అమ్మ నాన్నల్ని చంపేవని తెలిసి కూడా నీ మీద పగ తీర్చుకోవడానికి రాలేదు. చట్ట ప్రకారం నీ మీద యాక్షన్ తీసుకోవాలనే వచ్చాను.
నీ చట్టంతో నేను ఇప్పి పారేసిన షర్టును కూడా చింపలేరురా.
28 ఏళ్ల క్రితం నువ్వు మా అమ్మా నాన్నల్ని చంపిన కేసు తాలూకు కొత్త ఫైల్. సంఘటన జరిగిన రోజు సాయంత్రం నీ బళ్ళు రాజమండ్రికి వెళ్ళి తిరిగొచ్చాయి అనడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చెక్ పోస్ట్ రికార్డ్స్. హత్య జరిగిన చోట తెగి కింద పడిపోయిన నీ డాలర్. అక్కడ జరిగిన పోరాటంలో నీ కంటి కింద ఏర్పడ్డ గాయానికి నువ్వు హనుమాన్ జంక్షన్కి వెళ్ళి ఉమా నర్సింగ్ హోంలో 3 కుట్లు వేయించుకున్నావనడానికి హాస్పిటల్ రికార్డ్స్. నీ బాబు విగ్రహావిష్కరణ రోజు తీసిన కంటి కింద గాయమే లేని నీ ఫోటో. ఇవన్నీ నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రేపు ఉదయం అరగంటలో నీకు అరెస్ట్ వారెంట్ తీసుకోగలను. కానీ ఇవేవి నాకు అక్కర్లేదు. 15 మందిని తగలబెట్టి నిన్ను అరెస్ట్ చేస్తే సరిపోదు, తల్లి వేరుతో సహా అడ్డంగా నరికేయాలరా.
ఏయ్, 10 కిలోల నాటు బాంబులతో నీ కుటుంబాన్ని మాత్రమే కాదు, మొత్తం అగ్రహారాన్ని లేపేద్దామనుకున్నా. కానీ ఇప్పుడు నేను అది చేయట్లా. పరశురాం కొడక, నీ తల కసకసని నరుకుతారా?
రేయ్ రావణ భిక్షు, నీకు కావాల్సింది ఒక తల, నీ అన్నలతో కలిసి నాకు కావాల్సింది 3 తలలు. ముహూర్తకాలం చూసినట్టు ఒక్కొక్కడిని చెప్పి మరీ లేపేస్తాను రా.
రామస్వామి!
బయటేరా రామస్వామి, లోపల పరశురామస్వామి.
నమస్కారం, రండి.
తమ్ముడు, ఈయన పీవీఎస్ మిల్లు ఓనర్, పెద్ద కుటుంబం. మన దియా పాపని వీళ్ళబ్బాయి ఏదో పెళ్లిలో చూశాడంట, బాగా నచ్చిందంట, అందుకే పిల్లని అడగడానికి వచ్చారు.
నీకిష్టమైతే ఇద్దరి జాతకాలు చూపిద్దాం. అబ్బాయిని చూస్తే అమ్మాయి ఖచ్చితంగా నచ్చుతుంది.
దియా, నువ్వు వెళ్ళి చీర కట్టుకునిరా.
ఎందుకమ్మా?
మీ నాన్నగారు పిలుస్తారు, వెళ్ళి నించో.
ఏ, నువ్వు చీర కట్టుకున్నావుగా, వెళ్ళి నుంచో. అబ్బాయి నచ్చితే నువ్వే చేసుకో.
రే తలతిక్క వెధవ, ఏం మాట్లాడుతున్నావురా?
పెట్లా మాట్లాడకు నువ్వు. దియా మనసులో ఇంకొకడు ఉన్నాడని తెలియదా నీకు? ముస్సోరకు వెళ్ళి చూస్తారమని హెలికాప్టర్లో నువ్వేగా పంపించావు. ఇప్పుడు మిల్లు ఓనర్ దగ్గర పళ్ళికిలించమంటావా?
రే, ఆయన ఒక మొండి మనిషిరా. ఇప్పటికి వెళ్ళి నించోని తర్వాత మాట్లాడదాం.
ఇప్పటికి నువ్వేం మాట్లాడక్కర్లేదు, నేనే వెళ్ళి తేల్చేస్తాను.
నా కూతురికి వేరే అబ్బాయిని నిశ్చయించాను.
రే
మేము ఆలస్యంగా వచ్చినట్టున్నాం. ఆ అబ్బాయి ఎవరో మేము తెలుసుకోవచ్చా?
విజయవాడలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నాడు. పేరు రామస్వామి.
మంచిదండి.
ఇదిగో చూడండి, రావణ భిక్ష అన్నయ్య దేవేంద్ర భిక్షను చంపబోతున్నట్టు బెదిరింపుత్రం వచ్చింది. వెళ్ళండి, అతనికి ప్రొటెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి.
కమిషనర్ ఆర్డర్, మీ ఇంటి చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలి, మీతో నలుగురు పోలీసులను పంపాలి అని చెప్పారు.
ఖాకీ షర్టు వేసుకున్నవాడు నా ఇంట్లోనే కాదు, రోడ్లో కూడా ఉండకూడదు. పోరా.
రంగారావు ఆయన చెప్పింది అలాగే స్టేట్మెంట్గా రాసి సంతకం పెట్టండి.
సార్, Okay sir.
Statement ఏంటి, ఈమెయిలే పంపిస్తాను. పోన్రా.
పగపట్టిన పాము విచిత్రంగా ఏదైనా ఆలోచిస్తాడు.
ఈరోజు రాత్రి పోలేరమ్మ గుడిలో జాతర.
ఒంటరిగా తిరగమాక. ఇల్లు, తోట, ఆఫీస్, ఫ్యాక్టరీ, ఎక్కడికెళ్ళా మనుషులతోనే పో.
ముందు టపాసులు పేల్చమని వెళ్ళు.
టపాకాయలు చప్పుడ్రా.
తొందరగా కాల్చండి.
ఎవరా అది? ఎవరా నువ్వు? ఎక్కడ చచ్చారా? రండ్రా! ఎక్కడున్నారు అందరూ?
టపాకాయల సౌండ్ వచ్చేంత వరకు నువ్వెంత అరిచినా వినపడదు. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు టపాకాయల సౌండ్ ఆగదు. 3.5 కిలోలు కూడా బరువులేని వారం రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే పసి గుడ్డని ప్రాణాలతో తగలబెట్టి చంపారు కదరా.
చావన్నా కూడా ఉచితంగా బండి రాదురా, కానీ ప్రసవానికి అడిగితే ఉచితంగా ఆటో వాడొస్తాడ్రా. ఎందుకో తెలుసా? అమ్మతనానికి ఇచ్చే మర్యాదరా. నా తల్లి ఏం తప్పు చేసింది? నిండు గర్భవతిని చంపేశారు కదరా.
సో మెథడ్ ఆఫ్ మర్డర్ని బట్టి పాత కక్షలే కారణం అయ్యుంటాయనిపిస్తోంది. అవి తీర్చుకున్నట్టుగా ఉంది.
సార్, కుక్క పరిగెత్తడం చూస్తుంటే హంతకుడిని ఖచ్చితంగా పట్టుకునేట్టుంది సార్.
నీ ముఖం అదేమన్నా చికెన్ ముక్క పట్టుకోవడానికి?
ఏంటి సార్?
ఇలా చూడు, అటు ఇటు తిరిగి తిన్నగా సార్ కాళ్ళ దగ్గరకు వచ్చి సరెండర్ అవుతుంది చూడు. ఏ పోలీస్ కుక్కయ్యా పోలీసు పట్టించింది?
ఇక్కడ సాక్ష్యాలు సేకరించే నేర విభాగం, గుట్టు కనిపెట్టే గూఢచారి విభాగం, వాసన పసి కట్టే కుక్కతో సహా అందరూ నా వాళ్లే. ఇప్పుడు చూడు, ఏ ఆధారం దొరకలేదని అధికారికంగా చెప్తాడు.
సార్, ఏ ఆధారము దొరకలేదు. We can remove the body sir.
Okay, proceed.
AC ఇంటి నుంచి బయలుదేరాడు.
హలో,
నిన్ను వెంటనే కలవాలి, విజయవాడ వస్తున్నా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
మంగళగిరి.
సిటీలోకి రాకు, యూటర్న్ చేసి అక్కడే వెయిట్ చేయనే వస్తా.
Okay done.
Highway దాటొస్తున్నాడు, గుద్దేరా.
సరేనా?
మూర్తి, నువ్వు వెళ్తూ ఉండు, నేను వెనకాల వస్తా.
Okay sir.
ఏంటి మేడం సడన్గా?
ఒక సర్ప్రైజ్ ఇద్దామని. నాన్న పెళ్లికి ముహూర్తం చూస్తున్నారు.
మీ నాన్నకి షష్టి పూర్తా?
మా పెళ్లి. నేను ఢిల్లీకేం వెళ్ళను, పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను.
హలో, మాకు పనులున్నాయి, మేమన్నా ఊరికే.
తప్పించుకున్నాడు మావయ్య.
డ్రైవర్కి ప్రాణాపాయం లేదు, కాయలని గాయాలే.
నమస్కారం నమస్కారం. ఏంటి అందరూ దిగాలుగా ఉన్నారు? నమస్కారం నమస్కారం. బాబు నువ్వు కూర్చో.
అయ్యా నమస్కారం.
ఏంటమ్మా అలా భయపడిపోయి నిలబడ్డావు? పోలీసు ఉద్యోగం అంటే ఇలాగే ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి మొహం కడుకునిరా, వెళ్ళు. వెళ్ళి మీ పనులు చూసుకోండి, ఆయన ఫ్రీగా ఉండేవండి.
ఇంత దూరం ఎందుకు వచ్చారు?
I'm sorry Ram, ఆ రోజు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించొద్దు అని నీతో అన్నాను. రాజకీయ నాయకుడిగానే మాట్లాడాను, కానీ ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను. 2 సార్లు నా కూతుర్ని పణంగా పెట్టి నన్ను బతకుండగానే చంపేశాడు. రామ్, వాణ్ణి వదలొద్దు. నేను వస్తాను.
నాన్నగారు కొంచెం ఆగండి. మా ఇంటికి వచ్చి కాఫీ నీళ్లు కూడా తాగకుండా వెళ్ళిపోతే ఎలా? ఇదిగోండి ఫిల్టర్ కాఫీ తీసుకోండి.
ఏ ఢిల్లీ పిల్ల, ఏమిటి సడన్ గా విజయవాడ అగ్రహారం భాష మాట్లాడుతున్నావు?
ఏ ఇదేమన్నా గొప్ప విషయమా ఏంటి? మనం వాళ్ళు వీళ్ళు అంటాం, వాళ్ళు వారు వీరు అంటారు. మనం రండి పొండి అంటాం, వారు దయచేయండి దయచేయండి, రెండింటికి అదే అంటారు అంతే.
రే ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం అంటే అంత తేలిక అనుకుంటున్నావా?
ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం మీరు అంత గొప్పగా అనుకుంటున్నారా?
నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలటాయి.
అడగబోయ్.
నాకు, నీకు, కూడు, కలర్, మాల, బాగా ఆకలేస్తే
మాకు, మీకు, అన్నం, వర్ణం, హారం, ఎక్కువ ఆహారం, జలం,
తాగాల్సింది
ఉండాల్సింది
మలం, బలం బలం, ఏమండి,
భర్తను
భార్యను
ఏమే, అత్తమ్మ,
అత్తను
మామను
మారిస్తే మావమ్మ,
అమ్మాయి
మహాలక్ష్మి, మాయగాడు,
అబ్బాయి
అమ్మంటే దమ్మంటే
హామీ, స్వామి.
ఏయ్ లూజు,
అది మా అక్క, అది నేనే.
సాధించిన ప్రగతిని వెల్లడించే మహాసభ.
Assistant commissioner Ramaswamy reporting sir. మీ ప్రొటెక్షన్ కోసం నన్ను అపాయింట్ చేశారు. ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ సార్.
ఏంటి?
ఈ రోజు రాత్రి 10 గంటలకు మిమ్మల్ని గ్యాంగ్ హత్య చేయడానికి పథకం వేసింది.
ఏంట్రా వాగుతున్నావు?
అందుకని మీటింగ్ క్యాన్సిల్ చేసి విజయవాడ వదిలేసి.
ఎవరిని పట్టుకుని మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోమని చెప్తున్నావు? ఇనుము ఇనుపకుండేరా.
మీటింగ్ పెట్టాలని మీరు ఫిక్స్ అయిపోయారు. ఆ సెక్యూరిటీ ఫార్మాలిటీస్ గురించి మీతో పర్సనల్గా మాట్లాడాలి. వీళ్ళందరినీ కొంచెం బయటకు పంపిస్తే. సార్, ఈ రోజు రాత్రి 10ంటికి మిమ్మల్ని చంపబోయేది నేనే సార్.
రేయ్, నువ్వు మాట్లాడేదంతా ఈ కెమెరాలో భద్రంగా రికార్డ్ అవుతుంది తెలుసా?
ఆ కెమెరాలో ఏ సౌండ్ రికార్డ్ అవ్వదని మీకు తెలియదా సార్? నీకు దమ్ముంటే కాసుకో సార్.
రేయ్, రేయ్!
ఎప్పుడు మీరు సెల్ ఫోన్ పై పాకెట్లో పెడుతున్నారు? హార్ట్కి మంచిది కాదు.
రేయ్, హార్ట్ని తీసి పక్కన పెట్టాక మేము రాజకీయాల్లోకి వచ్చాంరా.
వాడేంటి నిన్ను 10ంటికి చంపేది? అదే సభలో 9:30కి నేను వాడిని చంపుతాను రా.
మావయ్య, గుజరాత్ నుంచి ఫోన్ వచ్చింది. 2 రోజుల్లో డబ్బును డాలర్స్గా మార్చేస్తారట. మనం వెళ్లాల్సి ఉంటుంది.
నేను ఇప్పుడు ఆ మూడ్లో లేను.